Anchor Sreemukhi అంటే పరిచయమే అవసరం లేదు. యాంకర్గా, నటిగా కూడా తెలుగు ప్రేక్షకులకు ఎంతో చేరువైన శ్రీముఖి రీసెంట్గా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా తన క్రియేటివ్ వర్క్స్తో, చలాకీతనంతో తన సత్తా చాటుకుంటోంది. బిగ్ బాస్ తెలుగు సీజన్ 3లో కూడా చాలా మంచి గుర్తింపు తెచ్చుకుంది శ్రీముఖి. ఇప్పుడు బొమ్మ అదిరింది లాంటి షోతో పాటుగా పలు ఛానల్స్కి, పలు షోస్కి హోస్ట్ చేస్తూ టాప్ యాంకర్స్లో ఒకరిగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకుంది. అయితే రీసెంట్గా శ్రీముఖి కొత్త ఇల్లు కొనుక్కుందట. ఆ ఇంటిలో అమ్మా, నాన్న, తమ్ముడితో దిగిన ఫొటోస్ని అభిమానులతో పంచుకుంది. న్యూ బిగినింగ్స్ హోమ్ లవ్ అంటూ మెన్షన్ చేసి ఆ ఫొటోస్ని షేర్ చేసింది శ్రీముఖి. శ్రీముఖి షేర్ చేసిన ఆ ఫొటోస్ని చూసిన వారందరూ కూడా కంగ్రాచులేషన్స్ని తెలియజేస్తున్నారు. అయితే ఆ పిక్చర్స్లో శ్రీముఖి పేరెంట్స్ హైలైట్ అయ్యారు. మీ పేరెంట్సా వారు లేక మీ సిబ్లింగ్సా అంటూ ఫ్యాన్స్ ఫన్నీగా కమెంట్స్ పెడుతున్నారు. అయితే ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.